Eluru జిల్లాలో ప్రభుత్వం ప్రజా సౌకర్యం కోసం ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టిందని, దానిని సద్వినియోగపరచుకోవాల్సిన అవసరం ఉందని, ఎవరైనా ఇసుక అక్రమ రవాణాకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని పోలవరం డీఎస్పీ సురేష్ కుమార్ రెడ్డి హెచ్చరించారు. ఈ రోజు డీఎస్పీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఈ ప్రభుత్వం ఉచిత శాండ్ సప్లై మీద ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం పేదలకి ఎక్కువ ఖర్చు పెట్టి కొనుక్కోలేక ఇల్లు చిన్న చిన్న వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి సౌకర్యంగా ఉండటం కోసమని ఉచిత ఇసుక పాలసీని తీసుకురావడం జరిగింది. దీనికి ఏంటంటే ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ తోలుకెళ్ళాలని కాదు, ఓన్లీ స్టాక్ పాయింట్ నుంచే, డిస్ట్రిబ్యూషన్ పాయింట్ నుంచే ఈ ఇసుకని తీసుకెళ్ళాలి. అంతేగాని ఉచిత ఇసుక పాలసీ అనగానే ఎవరైనా ఏ వెహికల్ పెట్టుకొని నదిలోకి వెళ్ళి ఇసుకని తీసుకెళ్ళటం అనేది జరగకూడదు. అందుకని నదిలో నుంచి ఇసుకని ఎగ్జిక్యూట్ చేసి తీసుకొచ్చి ఒక స్టాక్ పాయింట్ అని కన్వీనియంట్గా ఒక స్టాక్ పాయింట్ అని అన్ని చోట్ల పెట్టారు. ప్రతి చోట్ల ఒక ఐడెంటిఫై చేసి, అంటే ఆ రేవులో అంటే అదే నదిలో నుంచి కానీ చెరువులో నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా కానీ ఇసుక తీసుకొచ్చి స్టాక్ పాయింట్ దగ్గర పెట్టి అక్కడి నుంచి ఈ ఆన్లైన్లోనే, అది కూడా అక్కడ పేమెంట్ సిస్టమ్ ఏమి ఉండదు, ఆన్లైన్లోనే అక్కడ నుంచి ఆధార్ కార్డుతో లింక్ అయ్యి డిజిటల్ పేమెంట్ ద్వారా స్లిప్ తీసుకొని అక్కడికి వెళ్తే ఆ సీక్వెన్స్లో అక్కడ శాండ్ ఫిల్ చేసుకుని వెళ్ళొచ్చు. దీంట్లో ప్రతి మనిషికి per day only 20 metric tons sand మాత్రమే ఇస్తారు. దానికి మించి ఎక్కువ ఇవ్వటం జరగదు. దీనికి సంబంధించింది ఏమవుతుందంటే పబ్లిక్ చాలామంది లోకల్గా ఏమవుతుందంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఉచిత ఇసుక పాలసీ అంటే ఎంతైనా తీసుకెళ్ళొచ్చు, ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు అనే ఆలోచనలో ఉన్నారు. అది కరెక్ట్ కాదు. దానికి కూడా కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంది. అట్లాగే డిస్టిక్ లెవెల్లో శాండ్ కమిటీ ఉంది, డివిజన్ లెవెల్లో డివిజనల్ శాండ్ లెవెల్ కమిటీ ఉంది, మండల్ లెవెల్లో మండల్ కమిటీ కూడా ఉంది. ఈ శాండ్ లెవెల్ కమిటీ కల్లా మొదటి డిస్టిక్ లెవెల్ వచ్చి మన కలెక్టర్ గారు చైర్మన్గా ఉంటారు, ఎస్పీ గారు హానరబుల్ దాన్ని కూడా అసిస్టెంట్ సెకండ్ చైర్మన్గా ఉంటారు. సో వీళ్ళ ఆధ్వర్యం ఎస్పీ అండ్ కలెక్టర్ ఆధ్వర్యంలోనే ఏ జిల్లాలోనైనా శాండ్ పాలసీ జరుగుతూ ఉంటుంది, ఇంప్లిమెంటేషన్ జరుగుతూ ఉంటుంది. ఈ మధ్య ఏమవుతుందంటే ఈ ఇసుక చాలామంది ఒక ఆదాయ వనరుగా చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదేమంటే గత ప్రభుత్వంలో ఈ ఇసుక అందరూ అధిక నాయకులు అందరూ కలిసి ఇసుక మీద బాగా ట్రాన్స్పోర్ట్ ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేసి బాగా సంపాదించుకున్నారు. కాబట్టి ఇప్పుడు కొంత మన గవర్నమెంట్ వచ్చింది కదా అన్న ఉద్దేశంతో కొంతమంది ఉన్నారు. అట్లా కాదు, ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.